భయ్యా, ఈ రోజు నేను చెప్పబోయే బిర్యానీ గురించి వింటే మీరు కూడా హంగ్రీ అవుతారు. స్మెల్, స్పైసీ, నైతిలో షైన్ అన్ని మిక్స్ అయ్యే ఒకే ఒక స్పెషల్ pure nethi kacchi dum biryani భయ్యా ఇది. హలో ఫ్రెండ్స్, నేను మీ సాఫ్ట్వేర్ సన్నీ. నేను మా ఫ్రెండ్స్ కలిసి స్పెషల్ గా ఆ బిర్యానీ కోసం చీరాల నుండి ఒంగోలు వరకు జర్నీ అయితే స్టార్ట్ చేశాం భయ్యా. మీరు అనుకోవచ్చు భయ్యా, మన చీరాలలో ఉన్నాయి కదా ఫేమస్ బిర్యానీ హోటల్స్, మరి అంత దూరం ఎందుకు అని. కానీ ఒంగోలులో ఈ హోటల్ nethi kacchi dum biryani అంటే టేస్ట్ కాదు ఎమోషన్ అని మా ఫ్రెండ్ అంటే వాడి మాట మీద అయితే హోటల్ అయితే వచ్చేసాము. భయ్యా, మీలో ఎంత మందికి ఇలాంటి కచ్చి దమ్ బిర్యానీ స్టైల్లో బిర్యానీ అంటే ఇష్టమో కమెంట్ బాక్స్ లో biryani lovers అని కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మన సాఫ్ట్వేర్ సన్నీ వ్లాగ్స్ అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. భయ్యా, ఇంతకీ ఈ హోటల్ పేరు మీకు చెప్పలేదు కదా, ఇదేనండి అలీఫ్ కచ్చి దమ్ బిర్యానీ. మేము ఈ హోటల్ దగ్గర వెళ్ళేసరికి ఫుల్ క్రౌడ్ తో కిటకిటలాడుతుంది. భయ్యా, అలీఫ్ లో బిర్యానీ టేస్ట్ మాత్రమే కాదు, మెనూ చూస్తే కూడా ఐస్ హ్యాపీ అయిపోతున్నాయి. నేను మా ఫ్రెండ్స్ కలిసి త్రీ సింగిల్ బడ్జెట్ బిర్యానీస్ అయితే ఆర్డర్ చేసాము. ఈ అలీఫ్ హైదరాబాద్ ప్యూర్ nethi kacchi dum biryani హోటల్ లోపలికి వస్తే బిర్యానీ స్మెల్ తో హార్ట్ స్టాప్ అయిపోతుంది భయ్యా. ఇక్కడ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో పాటు కలిసి కూర్చొని తినడానికి కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ అంబియన్స్ కూడా సూపర్ కంఫర్టబుల్ గానే ఉంటుంది. ఫైనల్ గా మేము ఆర్డర్ చేసిన బిర్యానీ అయితే వచ్చేసింది భయ్యా. నిజంగా మా ఫ్రెండ్ గారు చెప్పినట్లు ఒంగోలులో ఈ బిర్యానీ టేస్ట్ కాదు ఎమోషన్ అని నిజంగా తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. టేస్ట్ మాత్రం హైదరాబాద్ రేంజ్ లో ఉంది భయ్యా. ఈ హోటల్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన ఒంగోలులో ఉన్న నెల్లూరు బస్ స్టాండ్ దగ్గర ఉండే భారత్ పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది. మరొక ఇంట్రెస్టింగ్ ఫుడ్ వ్లాగ్ తో మళ్ళీ కలుద్దాం. ఈ హోటల్ గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే ఒంగోలులో హైదరాబాద్ ని తీసుకొచ్చారు భయ్యా. ఫాలో కొట్టడం మర్చిపోకండి భయ్యా, లేకపోతే మిస్ అయిపోతారు.